బ్రిటిష్ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉద్యమం చేయాల్సిన పరిస్థితి, అక్కడ ఉద్యమంలో పాల్గొవాల్సిన పరిస్థితి వచ్చింది. అంతకన్నా ప్రమాదం, దుర్మార్గం ఏంటంటే సాయుధ పోరాట గొప్పతనాన్ని ప్రశంసలు చేస్తూ అదేదో తాము చేసినట్టుగా ఈరోజు ప్రజల ముందు పోజు పెడుతున్నారు, గురించి మాట్లాడుతున్నారు. విమోచన గురించి వాళ్ళు వచ్చే నాయకులు ఇక్కడ వచ్చి ఉపన్యాసాలు చేస్తారు. ఆర్ఎస్ఎస్ చేసినట్టు ఇంతకుముందు బీజేపీ ఆ రోజు లేదు. ఇప్పుడు మేమందరం కూడా కమ్యూనిస్టులుగా తెలంగాణ, మీరందరూ కూడా కమ్యూనిస్టులుగా తెలంగాణ వారసత్వానికి అర్హులు మనం. కానీ ఈ బీజేపీ వాళ్ళకి ఏ వారసత్వం ఉంది?
హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో విలీనమైన సందర్భంగా ఈరోజు అనేక పార్టీలు ఉత్సవాలు నిర్వహిస్తున్నాయి. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు, ఇతర వామపక్షాలు వీర తెలంగాణ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టులు నిర్వహించిన పాత్ర, ఆ పోరాటం యొక్క ప్రాధాన్యత ఈ కాలానికి ఎలా ఉందో వీటన్నిటిని ప్రజలకి చెప్తూ ఈ ఉత్సవాలని గత వారం రోజులు నిర్వహిస్తున్నాయి. అయితే విచిత్రం ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం పేరుతో బీజేపీ మోసపూరితంగా సెప్టెంబర్ పదిహేడుని విమో విమోచనోత్సవంగా చేస్తున్నామని చెప్పేసి ప్రచారం చేస్తుంది. ఈరోజు హైదరాబాద్ నగరంలో కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు పాల్గొనే ఒక కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బుతోటి బీజేపీ పార్టీగా ప్రచారం చేసుకుంటూ నిర్వహిస్తుంది. దీనికి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు తీవ్రమైన అభ్యంతరం చెప్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం డబ్బుతోటి తెలంగాణలో బీజేపీ పార్టీగా ప్రచారం చేసుకోవడం చాలా అభ్యంతరకరం. ఈరోజు బీజేపీ వేసిన పోస్టర్లన్నీ చూస్తే దాంట్లో కమలం గుర్తుతోటి ఈ కార్యక్రమం బీజేపీ నిర్వహిస్తున్నట్టుగా భావం కలిగేట్టుగా పోస్టర్లు వేస్తుంది. అంటే డబ్బేమో కేంద్ర ప్రభుత్వానికి, ప్రచారమేమో బీజేపీది. ఈ రకంగా తెలంగాణ సాయుధ పోరాటాన్ని కూడా దుర్వినియోగం చేయడానికి పూనుకునే బీజేపీకి ఈ ఉత్సవాన్ని జరిపే అర్హత లేదు, నైతిక హక్కు లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. వాస్తవంగా బీజేపీ మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్కి నైజాం ప్రభువుకి ఏమీ వ్యత్యాసం లేదు. బీజేపీ విధానాలు ఏమిటో ఈరోజు నైజాం విధానాలు ఒకటే. ఆర్ఎస్ఎస్ ఆ రోజు స్వాతంత్రోద్యమంలో పాల్గొలేదు, నిజాం స్వాతంత్రోద్యమంలో పాల్గొలేదు. ఇద్దరు బీజేపీ బ్రిటిష్ వారి ఏజెంట్లుగానే పనిచేశారు. ఆ రోజు నైజాం భూస్వాములకి, జమీందారులకి, ఇనాందారులకి కొమ్ము కాశాడు. వారి భూములు రక్షించేదానికి మొత్తం సైన్యాన్ని, రజాకారుల్ని వాడాడు. ఈరోజు ఆర్ఎస్ ఆ రోజు ఆర్ఎస్ఎస్ ఈ సంస్థానాలన్నీ ఉండాలి, విలీనం అవసరం లేదని చెప్పేసి ఆ రోజు తమ వైఖరిని వైఖరిగా వ్యవహరించింది. ఆ రోజు కాశ్మీర్లోను, జునాగఢ్లోను హైదరాబాద్ సంస్థానం పదమూడు నెలల పాటు భారతదేశంలో విలీనం కాకపోతే ఈ ఆర్ఎస్ఎస్ ఏమీ చేసింది లేదు. ఈరోజు ఆ ఆర్ఎస్ఎస్, ఆ బీజేపీ ఆ ఈ విలీనానికి ఏదో చేసినట్టుగా ప్రజల్లో భావం కలిగించే ప్రయత్నం చేస్తుంది. మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ విలీనాలను, ఈ సంస్థానాలలో జరిగిన పోరాటాల్లో ఎవరైనా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక్కరైనా అమరవీరుడు ఉన్నాడా అని అడుగుతున్నాం.